Hi friends, welcome to my channel me Vantalakka curries. ఈరోజు రంజాన్ స్పెషల్ మా పెద్దన్నయ్య, నా కొడుకు, మా అన్న కొడుకు అందరు కలిసి ఈద్గా దగ్గర నమాజ్ చేయడానికి వెళ్తున్నారు. చూడండి, ఈద్గా దగ్గర చాలా పెద్ద స్థలం, చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ఈద్గా ఉంటుంది. నేను చిన్నప్పుడు ఇక్కడే ఈద్గా దగ్గర వచ్చేవాళ్ళం మేము. కానీ ఆ ఈద్గా దగ్గర పరిశుభ్రంగా చేసి పెద్ద షామే వేసేస్తారు. షామే వేసి ఊళ్ళో జనం ఎంతమంది ఉన్నారు అంతా వచ్చి ఇక్కడే నమాజ్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఈద్గా ఎలా ఉందో, ఈద్గా దగ్గర వచ్చిన జనాలు ఎంతమంది ఉన్నారు అందరికీ చూడండి. కానీ ఈడో మాత్రం దగ్గర నుంచి తీయనివ్వలేదు ఫ్రెండ్. చూడండి, ఒక పావు కిలో నేను మటన్ ఖల్యా తయారు చేయడానికి ఒక పావు కిలో మటన్ తీసుకున్నాను. తగినంత అల్లం చిన్నులపాయల పేస్టు, తగినంత కొబ్బరి తీసుకున్నాను. చూడండి, ఈ మటన్ ఖల్యా మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. తగినంత నేను టమాటా ముక్కలు తీసుకున్నాను. దాంట్లో తగినంత నేను దోసకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకున్నాను. ఒక 6 వచ్చి నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. చూడండి, దోసకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మీరు మాత్రం ఈ మటన్ ఖల్యా చాలా బాగుంటుంది. నేను మాత్రం ఒక పక్కన మాత్రం ఒక పావు కిలో మాత్రం వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్. కొవ్వు వేసి అంతా నేను వంకాయ కూర కూడా వండాను. చూడండి, ఈ మటన్ కల్యా కోసం నేను పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి, ఈ దినుసులన్నీ, పొడి దినుసులన్నీ వేసి సూపర్గా మిక్సీ పట్టాను. ఆ పొడి కూడా వేసుకుంటున్నాను, కల్యా పొడి కూడా వేసుకున్నాను, చాలా బాగుంటుంది. చూడండి, దాంట్లో తగినంత నేను శనగ నూనె వేసుకుంటాను, తగినంత పసుపు వేసుకుంటాను. దాంట్లో 2 స్పూన్లు నేను నెయ్యి కూడా వేసుకున్నాను. కొన్ని వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఈసారి మాత్రం మళ్ళీ ప్రత్యేకంగా నేను నీట్గా వీడియో తీస్తాను. చూడండి, నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. నేను శనగ నూనె ఎందుకు వేసుకుంటున్నానంటే ఆల్రెడీ నేను నెయ్యి వేసాను. పొయ్యి మీద పెట్టేటప్పుడు చాలా నెయ్యి వేసి నేను కల్యా చేశాను. దాంట్లో మాత్రం వంకాయలు, మటన్ కొవ్వు కూడా వేసి ఒక గిన్నెలో కూర వండి నేను చూడండి తగినంత వాటర్ కూడా పోసుకుంటున్నాను. నేను వేరేగా మటన్ కొవ్వు, వంకాయలు అన్నీ వేసి సూపర్గా కూర వండుకొని పెట్టుకున్నాను పక్కన. ఇది మాత్రం కొంచెం ఎక్కువగా కొంచెంసేపు ఒక 10 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలా. వంకాయలు కొవ్వు మాత్రం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ ఉడకబెట్టుకుంటే గుజ్జులాగా అయిపోయింది. 2 పొయ్యి మీద 2 పెట్టేశాను. నేను పండగ రోజు కదా, ఈడో క్లియర్గా తీయలేకపోయాను. ఈసారి మాత్రం ఇంటికాడ మాత్రం మళ్ళీ నీట్గా తీసి పంపుతాను. చూడండి, మటన్ కళ్యాలో వచ్చి నేను తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను మటన్ బిర్యానీ వండటానికి వెళ్ళాను. ఒక 400 గ్రాములు వచ్చి నేను శనగ నూనె వేసుకున్నాను. ఒక పావు కిలో వచ్చి నేను నెయ్యి వేసుకున్నాను. నూనె నెయ్యి మంచిగా లైట్గా మరగబెట్టుకుంటున్నాను. సూపర్ టేస్టీగా నేను మటన్ బిర్యానీ వండుతున్నాను ఫ్రెండ్స్. చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి, షేర్ చేయండి. మీ Vantalakka curry channel super super వీడియోలు వస్తుంటాయి. కానీ ఈ రంజాన్ స్పెషల్ చాలా ఐటాలు, చాలా వెరైటీలు వండాము. నాకు అసలు వీడియో పెట్టడానికి కూడా అవ్వట్లేదు. అందుకోసం కొంచెం పిల్లలు ఉన్నారు కదా, డిస్టర్బ్ అయిపోతున్నాను. చూడండి, దీంట్లో నేను నూనె నెయ్యి వేసుకున్నాను కదా, బిర్యానీ దినుసులన్నీ వేసుకుని సూపర్గా నేను ఫ్రై చేసుకుంటున్నాను.
ఫ్రెండ్ చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేస్తుండండి, మాత్రం షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీ Vantalakka curry channel చాలా చాలా మంచి సూపర్ వీడియోలు వస్తుంటాయి. చూడండి, నేను పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా ఒక 5 నిమిషాల దాకా మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. అలా ఫ్రై చేసుకుంటే మన బిర్యానీలో చాలా టేస్ట్ వచ్చింది, గుమగుమలాడిపోతుంటుంది. చూడండి, మంచిగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కిలో వచ్చి నేను ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మాత్రం మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేను ఫ్రై చేసుకుంటాను. మేము చాలా వీడియోస్లు ఉన్నాయి ఫ్రెండ్, నేను పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే కొంచెం పిల్లలు ఉన్నారు ఇంట్లో, కొంచెం సందడి సందడిగా ఉంది, అందుకోసం కొన్ని వీడియోలు పెట్టలేకపోతున్నాను నేను. ఈరోజు మాత్రం మా ఇంట్లో మాత్రం నేను సింపుల్గానే తీశాను. కానీ వంటకాలన్నీ చాలా హెవీగా మంచిగా చేశారు. చాలా షీర్ కుర్మా వండాము మేము, గులాబ్ జామ్ చేశారు. షీర్ కుర్మా మాత్రం ఎంత సూపర్గా ఉందో, భలే బాగుంది. ఏంటో మా పిల్ల వీడియోలు తీయలేదు పాపం. మళ్ళీ ఏమో గులాబ్ జామ్ కూడా వండాం, చాలా బాగుంది. ఇంకా మళ్ళీ దమ్కే సేమియా వండాం, అది కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు మాత్రం బిర్యానీ దగ్గర వచ్చేసాము. ఎందుకంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో తీయడానికి మా అమ్మాయి పాపం కుదరట్లేదు. చూడండి, నేను తగినంత కాజు వేసుకున్నాను. మా అమ్మాయికి నేను చెప్తూనే ఉన్నాను, అన్నీ తీయమ్మా అంటే పాపం మా అమ్మాయి పండగ టెన్షన్లో అసలు తీయలేకపోయింది. చూడండి, తగినంత పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు మాత్రం నేను మాట్లాడుతుంటాను ఫ్రెండ్, కొంచెం మీరు వీడియో మాత్రం గమనిస్తుండండి. ఈ మటన్ బిర్యానీ ఎంత సూపర్గా వండానో, ఆ మటన్ బిర్యానీ అంతా రెడీ చేసుకున్నా కూడా నేను వీడియో తీయలేకపోయాను. అప్పుడు మా అమ్మాయి ఏమో డ్రెస్సులు వేసుకుని పిల్లలతో పాటు బయటికి వెళ్ళిపోయింది, తీసేవాళ్ళు లేక నేను తీయలేదు. చూడండి, అల్లం చిన్నులపాయల పేస్ట్ తగినంత అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా మంచిగా బ్రౌన్ కలర్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ రోజు మాత్రం షీర్ కుర్మా ఎంత బాగుందో, మళ్ళీ గులాబ్ జామున్ వండాను సూపర్గా ఉంది. మళ్ళీ ఈసారి మాత్రం నేను ఏదైనా వంటకాలు వండినా కూడా చాలా సూపర్గా మీకు వీడియో పంపుతూనే ఉంటాను. ఇప్పుడు కొబ్బరి మసాలా వేసుకున్నాను. కొబ్బరి మసాలా తగినంత కొంచెం లైట్గా టేస్ట్ కోసం కొబ్బరి మసాలా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, నేను కట్టెల పొయ్యి మీద ఎందుకు వండుతున్నానంటే కట్టెల పొయ్యి మీద బాస్మతి రైస్ కదా, చాలా సూపర్గా ఉంటుంది. అందుకోసం కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాను. గ్యాస్ మీద అయితే కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది, అది కాక అన్నం కొంచెం ఎక్కువ కదా బాగుండదని ఆ రోజు మేము కట్టెల పొయ్యి మీద పెట్టుకుని వంట చేసుకుంటున్నాము. చూడండి, తగినంత నేను కారం వేసుకున్నాను. అడుగు పట్టకుండా మంచిగా కలుపుతున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. టమాటా ముక్కలు ఈ మసాలా అంతా మంచిగా గ్రేవీ లాగా మంచిగా బాగా డార్క్ బ్రౌన్ కలర్గా రావాలి. అప్పుడు మనకి ఏంటంటే బిర్యానీలో చాలా టేస్ట్ వచ్చింది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, దాంట్లో మళ్ళీ తగినంత కొత్తిమీర వేసుకున్నాను. తగినంత పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసుకున్నాను. ఎందుకంటే ఇలా మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను పుదీనా కొత్తిమీర కూడా ఎక్కువగానే తీసుకున్నాను, ఇంకా చాలా ఉంది, నేను పక్కన పెట్టుకున్నాను. దీంట్లో మాత్రం మా వదిన బైగన్కా చట్నీ చేసింది. నేను మాత్రం బైగన్కా చట్నీ అంటే అది బిర్యానీలో సూపర్గా ఉంటుంది. దీంట్లో ఏమో బిర్యానీ పొడి వేసుకుంటున్నాను, సూపర్గా ఉంటుంది చూడండి. ఈ బిర్యానీ పొడి మూలాన మనకి టేస్ట్ కూడా చాలా ఎక్కువగా బాగుంటుంది. ఈ బిర్యానీ మసాలా మాత్రం నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లో తయారు చేసుకుంటేనే మనకు బాగుంటుంది. నేను మటన్ మాత్రం ఒక్క విజిలే వేసాను, ఒక్క విజిల్ దాకా పెట్టేశాను. ఒక విజిల్ అయినాక మటన్ అంతా తీసేసి నేను ఒక బేషన్లో వేసుకుని నీ వాటర్ అంతా దిగేదాకా నేను పెట్టుకుని మళ్ళీ చూడండి నేను ఫ్రై చేసుకుంటున్నానుగా దినుసులన్నీ వేసుకుని దాంట్లో కలిపేస్తున్నాను. చూడండి ఇప్పుడు నేను మటన్ వేసుకుంటున్నాను. మటన్ కూడా ఒక విజిలే పెట్టాను, ఎక్కువ పెట్టుకోకూడదు, ఎందుకంటే ఊరికనే తొందరగా మెత్తపడిపోయింది ముక్క. అన్నంలో మేము మసాలాలో కలిపేటప్పుడు ముక్క చిదిరిపోయింది, అందుకోసం నేను ఒక్క విజిలే పెట్టాను. చూడండి ఈ మటన్ బిర్యానీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. పండగ ఫెస్టివల్ మీ Vantalakka ఛానల్ మాత్రం సూపర్గా వంటలు వస్తూ ఉంటాయి. మీరు చూసే వాళ్ళు తప్పకుండా మర్చిపోకుండా లైక్ మాత్రం చేస్తూ ఉండండి. నేను ఒక హాఫ్ లీటర్ వచ్చి నేను పెరుగు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ అంటే మనకు అంత దూరం సరిపోద్ది. మీకు ఇష్టం ఉంటే పాలు కూడా ఒక హాఫ్ లీటర్ వేసుకోవచ్చు. పెరుగు అయినా పాలు అయినా వేసేటప్పుడు మనకి వాటర్ కొంచెం వచ్చింది, అందుకోసం మేము ఎసురుకి వేసేటప్పుడు వాటర్ తగ్గించుకుని వేసుకోవాలి. చూడండి మటన్ ముక్కలన్నీ సూపర్గా మంచిగా చిన్నగా కలబెట్టేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక్క విజిల్కే మటన్ ఉడికిపోయింది, అందుకోసం చిన్నగా చూసి నేను జాగ్రత్తగా కలుపుతున్నాను. ఫ్రెండ్స్ చూడండి నేను గ్రీన్ గాజులు వేసుకున్నాను. మట్టి గాజులు కాదు ఫ్రెండ్, ప్లాస్టిక్ గాజులు అయ్యి డజన్ వచ్చి 20 రూపాయలంట. నేను 2 డజన్లు తీసుకున్నాను ప్లాస్టిక్ గాజులు అయ్యి. కానీ చూసే వాళ్ళకి ఏంటంటే మట్టి గాజులు లాగా అనిపిస్తాయి, కానీ అది ప్లాస్టిక్ గాజులు, మీరు మట్టి గాజులు అని అనుకోబాకండి. చూడండి మా అన్నయ్య వాళ్ళకి బొప్పాయి చెట్టు ఉంది. ఆ బొప్పాయి చెట్టు మాత్రం కాయలు మాత్రం చాలా పెద్ద పెద్ద కాయలు, ఎంత పెద్దగా ఉందో వీడియోలో మాత్రం మనకు చిన్నగానే కనిపిస్తుంది, పెద్ద కాయ అసలు. చూడండి ఇప్పుడు నేను నిమ్మకాయలు మాత్రం 3 నిమ్మకాయలు తీసుకొని నేను జ్యూస్ తీసేసాను. ఆ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే నిమ్మకాయలు 3 తీసుకుంటే మనకి ఒక పావు గిద్ద దాకా వాటర్ వచ్చినాయి నిమ్మకాయ జ్యూసు, అందుకోసం వేసేసాను. దాంట్లోనే మటన్లోనే వేసేసాను. వేసి మంచిగా చిన్నగా కలబెట్టేస్తున్నాను. మా ముక్క ఇరగకుండా జాగ్రత్తగా కలబెట్టేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఆల్రెడీ కల్యా కూడా సూపర్గా రెడీ అయిపోయింది.
చూడండి, నేను ఎసురుకి నీళ్లు వేసుకుంటున్నాను. ఏంటంటే ఆ డబ్బా కొలత తీసుకున్నాను. 3 డబ్బాలు వచ్చి రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక 4 డబ్బాలు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఒకటికి 1.5 వేసుకోవాలా, కానీ ఒక అర డబ్బా నేను తగ్గించేసాను. ఎందుకంటే దాంట్లో పెరుగు ఉంది కదా. మటన్ అదంతా మగ్గించుకున్నా, టమాటాలు మగ్గించుకున్నాక ఒక అర డబ్బా దాకా వాటర్ వచ్చేసినాయి దాంట్లో. అందుకోసం 4.5 వేసుకోవాలి కదా, నేను 4 వేసుకున్నాను. ఒక హాఫ్ డబ్బా ఆపేసాను. ఆల్రెడీ దాంట్లో పెరుగు మూలాన మనకి వాటర్ వచ్చేసింది. చూడండి, అంతా అన్నం అంతా మంచిగా కలబెట్టేస్తున్నాను సూపర్గా. కానీ ఆ రోజు పండగ రోజు మాత్రం సూపర్గా ఉంది అసలు బిర్యానీ. మళ్ళీ కళ్యా కూడా భలే బాగుంది. మళ్ళీ ఏమో భాజీ అంటే దమ్కా భాజీ చేసాము. దమ్కా భాజీ కూడా భలే బాగుంది. గులాబ్ జామ్ వండాము మేము, షీర్ కుర్మా వండాము. అన్నీ వీడియో తీయలేకపోయాము, ఎందుకంటే ఆ రోజు నేను వంట దగ్గర ఉన్నాను. కానీ వీడియో చూసే వాళ్ళు కరెక్ట్గా మా అమ్మాయి పాపం పండగ రోజు డ్రెస్ వేసుకుని ఆడుకోవటానికి అటు ఇటు పిల్లలతో పాటు ఉంది, అందుకోసం నేను తీయలేకపోయాను. కానీ నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను చూడండి. చూడండి, ఇప్పుడు నేను బాస్మతి రైస్ ఒక అరగంట దాకా శుభ్రంగా నానబెట్టుకున్నాను, కడిగి నానబెట్టుకున్నాను. కొంచెం కూడా వాటర్ పడకుండా జాగ్రత్తగా నేను బియ్యం అంతా జన్ని బుట్టలు తీసేసి నేను అన్నం ఎసురులు వేసుకుంటున్నాను. చూడండి, అన్నం కూడా మంచిగా ఉడకటానికి వస్తుంది. ఆల్రెడీ కట్టెల పొయ్యి మీద పెట్టాం కదా, చాలా మంచిగా దగ్గరగా తొందరగా ఉడుకుతుంది. చూడండి, అన్నం మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తూ ఉండండి ఫ్రెండ్, ఎంత సూపర్గా ఉంటుందో. కానీ మా అమ్మాయి ఈడో అంతా కొంచెం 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 తీసుకుంటూనే వచ్చాం అంతే. కానీ క్లియర్గా నేను కళ్యా చేసేది కూడా సరిగ్గా తీయలేదు. దమ్కా భాజీ ఎందుకంటే మటన్ వేసి దమ్కా భాజీ చేశాను, ఆ దమ్కా భాజీ కూడా మా అమ్మాయి పెట్టలేదు, షీర్ కుర్మా కూడా పెట్టలేదు. డైరెక్ట్గా అన్నం తినేటప్పుడు కొంచెం వీడియో పెట్టేసింది. చూడండి, సూపర్గా మటన్.